టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఈ రోజే చెలరేగిన మరొక వివాదం, మంచు విష్ణు నిర్మిస్తున్న కథానాయకుడిగా నటిస్తున్న కన్నప్ప సినిమా మీద మరొక తాజాగా మరో వివాదం రాజుకుంది. మరి ఏ ముహూర్తాన్న ఏ వేళ విశేషంలో కన్నప్ప సినిమాని ప్రారంభించారో తెలియదు, కానీ దానికి సంబంధించి ఈ మధ్య రోజుల్లోనే అనేకమైన వివాదాలు కానివ్వండి, లేకపోతే అనేక రకమైన ఇబ్బందులు కానీ, అనేక రకమైన సమస్యలు కూడా తలెత్తుతున్నాయన్న విషయం సోషల్ మీడియా ద్వారా మొత్తం పబ్లిక్ అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఏంటంటే మొన్ననే హార్డ్ డ్రైవ్ మిస్ అయిపోయిందని, అది ఎక్కడి నుంచో దాని మీద నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా మంచు విష్ణు క్లారిటీ ఇవ్వడం జరిగింది. అది మా మంచు మనోజ్కి సంబంధించిన మనుషులకే అది చేరింది. సో మేమే చెప్పాం పోలీసులకి అక్కడ ఉన్నది పలానా చోటు ఉన్నది తీసుకోమని చెప్పి. దానికి సంబంధించి పోలీసులు ఇంకా ఏ రకమైన సమాచారం ఇస్తారు, దాంట్లో కనుక మంచు మనోజు వారికి సంబంధించిన మనుషుల్లో కనుక if they are found guilty వాళ్ళ మీద యాక్షన్ తీసుకోక తప్పదని చెప్పి నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది. అదొక పెద్ద ప్రహసనం నడిచింది. అంతకుముందు కూడా ఈ కుటుంబంలో మంచు మనోజ్కి మంచు విష్ణుకి మధ్యలో తగాదాలు రావడం, అవి పూర్తిగా చాలా తీవ్ర స్థాయిలో అంటే పబ్లిక్లోకి వచ్చి మీడియాలోకి వచ్చి అంతవరకు కూడా అవి చాలా దారుణమైన రూపాన్ని సంతరించుకున్న విషయం మనందరికీ తెలిసింది. ఆ రోజున వాళ్ళిద్దరికీ మధ్యన జరుగుతున్న వివాదంలో మంచు లక్ష్మీ ప్రసన్న కూడా బాంబే నుంచి హుటాహుటిని రావడం, వాళ్ళిద్దరిని సర్దలేక మళ్ళీ తిరిగి ఆమె బొంబాయికి తిరుగు ముఖం పట్టడం కూడా మనం చూసాం. ఇవన్నీ ఒక పక్కన జరుగుతున్నాయి. ఎప్పటికప్పుడు అన్నదమ్ముల మధ్య ఇద్దరి మధ్య కూడా వివాదాలు, మనస్పర్ధలు, తగాదాలు, కొట్లాట్ల వరకు వెళ్ళడం. మోహన్ బాబు గారు కూడా ఈ టీవీ ఛానల్ తాలూకా మైక్ దీన్ని తీసుకుని ఎవరినో కొట్టపోవడం, ఇవన్నీ మనం విజువల్స్గా ఎన్నో చూసాం. సరే, వాటన్నిటినీ దాటింది కన్నప్ప సినిమా. మంచు విష్ణు కూడా ఏదో విధంగా ముందుకొచ్చి ఆ సినిమాని కంప్లీట్ చేసి ఆ సినిమాని ప్రేక్షకులకు ముందు రేపు జూన్ 27వ తారీఖున తీసుకురావడానికి చాలా కష్టపడుతున్న టైంలో హార్డ్ డ్రైవ్ మిస్ అవడం, హార్డ్ డ్రైవ్ మిస్ అవడం అనేది మాత్రం చాలా హార్ట్ బ్రేకింగ్. ఎందుకంటే దాంట్లో ప్రభాస్కి సంబంధించిన అంటే అత్యున్నతమైన అమూల్యమైన భారతదేశంలో ఈరోజు చాలా గొప్ప నటుడిగా పేరు తెచ్చుకుని గొప్ప కథానాయకుడిగా ఇండియన్ హెర్క్యులెస్గా పేరు తెచ్చుకున్న ప్రభాస్ యాక్ట్ చేసిన సంబంధించిన సీజీల కంటెంట్ ఏదైతే ఉందో అది ఆ హార్డ్ డ్రైవ్లో ఉండడం, అది వాళ్ళకి మిస్ అవ్వడం. నేను అడిగితే నెగ్లిజెన్స్ కదా ఇదేనంటే కూడా మంచు విష్ణు గారు నా మీద కొంచెం ఆగ్రహం చెందడం కూడా, ఇవన్నీ మీరు మా యూట్యూబ్ ఇంటర్వ్యూల్లో మీరు చూడొచ్చు. అయితే ఇప్పుడు ఇవాళ కొత్తగా ఏంటంటే కన్నప్పకి సంబంధించి పిలక గిలక అని సప్తగిరి అండ్ బ్రహ్మానందం ఆ ఇద్దరు బ్రాహ్మల గెటప్లో ఉండడం, దాని మీద పిలక గిలక అనే ఒక పోస్టరు ఇవాళ కొత్తగా వెలుగులోకి తెర మీదకి వచ్చింది. బ్రాహ్మణ సంఘాల వాళ్ళందరూ కూడా దాని మీద చాలా తీవ్రమైన స్థాయిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అసలు సినిమాని రిలీజ్ అవ్వనివ్వమని, గుంటూరులో జరగబోతున్న ఈ కార్యక్రమానికి కన్నప్పకు సంబంధించిన ఈవెంట్ను కూడా జరగనివ్వమని వాళ్ళు చాలా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తి మండిపడుతున్న వార్తలన్నీ ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా దుమారం రేపుతున్నాయి. ఎందుకంటే దీనికి ముందు ప్రెసిడెన్స్ ఏంటంటే దేనికైనా రెడీ అని 2012లో జి నాగేశ్వర రెడ్డి డైరెక్షన్లో వచ్చిన సినిమాలో కూడా బ్రాహ్మణుల్ని కించపరుస్తూ మాంసాహారం తినిపించడం, వాటి మీద చాలా చాలా పెద్ద గొడవ జరిగింది. జొన్నవిత్తులు గారు లాంటి ఒక ప్రముఖ కవి కూడా దాని మీద గళమెత్తి మాట్లాడడం, వాళ్ళని ఛాలెంజ్ చేయడం, మోహన్ బాబు గారు వాళ్ళ కుటుంబాన్ని ఛాలెంజ్ చేయడం, బ్రాహ్మణులందరూ కూడా తిరగబడి వాళ్ళ ఇంటి దగ్గర ఉద్యమం ఆందోళన చేపట్టబోయిన సందర్భంలో వాళ్ళ మీద దాడి చేశారు, వాళ్ళని కొట్టబోయారు, కొట్టారు, వాళ్ళని అవమానం చేశారు అనే రకరకాల విజువల్స్ని, ఆ న్యూస్ని మనం ఆ రోజున చూడడం జరిగింది. అయితే అది సద్దుమణగిన తర్వాత ఈరోజు ఈ మధ్య రోజుల్లో వాళ్ళు చేసిన సినిమాల్లో ఎక్కడ కూడా ఈ రకమైన వివాదాలు ఎక్కడా కూడా రేగలేదు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ పిలక గిలక అన్న దాని మీద కొత్త కాంట్రవర్సీ స్టార్ట్ అయింది. అండ్ బ్రాహ్మణ చైతన్య వేదిక కూడా గుంటూరులో అక్కడ వాళ్ళు మాత్రం దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. హైకోర్టులో కేసు పెట్టారు. అవసరమైతే దీనికి సంబంధించి దీన్ని ఒక క్రిమినల్ చర్యగా కూడా దీన్ని పరిగణించి ఆ దిశగా ఆ నేపథ్యంలో కూడా కోర్టుని, న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. బ్రాహ్మణ కులాన్ని పూర్తిగా వాళ్ళు అగౌరవపరిచి అవమానపరిచి పరిచే విధంగా వాళ్ళు ఈ సన్నివేశాల్ని, పైగా అలాగే అమ్మవారు తాలూకా ఆ విలువలను కూడా తగ్గించే విధంగా సినిమాలో చిత్రీకరణ జరిగిందని వాళ్ళకి తెలిసినట్టుగా దానికి సంబంధించి కూడా సనాతన ధర్మ పరిరక్షణ సంయుక్త కమిటీకి చెందిన వాళ్ళు కూడా దాని ఆఫీస్ బ్యారర్స్ కూడా వాళ్ళు ఈ కన్నప్ప అనే సినిమా మీద చాలా ఆగ్రహంతో రగిలిపోతున్న వార్తలు మనకు అందుతున్నాయి. అయితే కన్నప్ప అంటే ఎన్నో కాంట్రవర్సీలు, ఒకటి కాదు, మొదట్లోనేమో విజువల్స్ బాగులేవన్నారు, సీజీలు బాగులేవన్నారు, ఇలాంటివన్నీ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు. ఎందుకంటే ఇవంతా పబ్లిక్ డొమైన్లో ఉంటున్నాయి కాబట్టి ఈ రోజున ఎవరిని ఎవరు ఆపలేరు, ఎవరిని ఎవరు కూడా నియంత్రించలేని పరిస్థితి ఈ రోజున. ఏ యువతల సినిమా మీడియానే కాదు, అవతల రాజకీయాలు ఏదున్నా కూడా, పబ్లిక్ అఫైర్ ఏదన్నా కూడా ప్రతిదీ పబ్లిక్ డొమైన్లో ఉంటున్నది కాబట్టి దానికి సంబంధించి సోషల్ మీడియా చాలా యాక్టివ్గా క్రియాశీలకంగా స్పందించి దానికి సంబంధించిన వివరాలు అవనండి, లేకపోతే విచారణ అవనండి, అవన్నిటిని కూడా ఏ క్షణానికి ఆ క్షణం బయటకు తీసుకొచ్చి దాన్ని ప్రజల ముందు పెట్టడం జరుగుతుంది. ఈ రోజున బ్రాహ్మణ ఐక్యవేదిక, సనాతన ధర్మ వేదిక అఖిలాంధ్ర బ్రాహ్మణ సంఘం ఇక్కడి నుంచి కూడా, తెలంగాణ నుంచి కూడా వారికి బ్రాహ్మణ కుల సంఘాల నుంచి మద్దతు లభిస్తోంది. ఈ సినిమాకి సంబంధించి వాళ్ళు ఇమీడియట్గా కనుక తక్షణమే మా సినిమాలో బ్రాహ్మణ కులాన్ని కానీ బ్రాహ్మణులను కానీ ఏ రకంగానూ మేము అవమానించలేదు, మీకు హామీ ఇస్తున్నాం, మీకు మాట ఇస్తున్నాం అని చెప్పి, అలాగే సనాతన ధర్మ పరిరక్షణ కోణంలో అమ్మవారి తాలూకా విలువలను, అమ్మవారి తాలూకా వైభవ శోభలను మేమేం తగ్గించలేదు, మీరు కావాలంటే రేపు సినిమా రిలీజ్ అయ్యాక చూసుకోండి, అటువంటిది ఏదైనా కనుక సినిమాలో ఉంటే మేము తప్పకుండా మీరు ఏ రకమైన చర్య తీసుకోవడానికి మీరు వచ్చినా కూడా మేము సంసిద్ధులమే అనే మాట మోహన్ బాబు గారు లేదా మంచు విష్ణు వాళ్ళిద్దరూ కూడా చెప్పాలని చెప్పి ఈ బ్రాహ్మణ ఐక్య వేదిక వాళ్ళు అండ్ సనాతన ధర్మ పరిరక్షణ వేదిక వాళ్ళు కూడా చాలా గట్టిగా అంటే తీవ్ర స్వరంతో డిమాండ్ చేస్తున్న సందర్భం ఇది. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే మంచు విష్ణుకి చాలా పెద్ద అగ్ని పరీక్షే. ఎందుకంటే ఈ రకమైన భక్తి తత్వ చిత్రాలను ప్రేక్షకులందరూ ఎంతో గొప్పగా ఆరాధించి ఆదరించే ఒక గొప్ప కంటెంట్ అది. దానికి సంబంధించి వాళ్ళు ఏం చేశారు, ఎలా చేశారు, ఆయన ఏదో మళ్ళీ మొదటంతా కూడా బ్రేవ్ వారియర్ అనే ఒక క్యాప్షన్తో కన్నప్ప మొదటంతా ఫస్ట్ హాఫ్ అంతా నాస్తికుడుగా ఉన్నవాడు ఆస్తికుడుగా ఎలా అయ్యాడని ఆయన ఏదో స్వయంగా రచయితగా తను రాసుకున్నాడు, ఎవరితోని ప్రమేయం లేకుండా తన సొంత దస్తూరితో తన సొంత కల్పనతో రాసుకున్నది. కాబట్టి దాంట్లో ఎలాంటివి రాసుకున్నారో ఏం రాసుకున్నారో మనం సినిమా చూస్తే కానీ తెలుసుకోలేమనే ఒక అభిప్రాయం మీడియా అందరిలోనే ఉంది. కాబట్టి వీటన్నిటి నేపథ్యంలో ఇప్పుడు ఈ క్షణం మంచు విష్ణు అంటే తను కొంచెం అంటే వ్యక్తిత్వం పరంగా తను గబుక్కుమని క్షమాపణలు లేకపోతే వెంటనే దిగొచ్చి చేతులు కట్టుకుని దండం పెట్టే రకమైన వ్యక్తిత్వం ఉన్న మనిషి కాదు. అప్పుడు కూడా దేనికైనా రెడీ అయిన టైంలో కూడా దాని మీద వాళ్ళు ఏమీ పెద్దగా స్పందించిన దాఖలాలు లేవని చెప్తున్నారు. కాబట్టి ఈ రోజున దీని గురించి ఏం జరుగుతుంది, కన్నప్ప రేపు జూన్ 27వ తేదీన విడుదలగానున్న ఈ సందర్భంలో ఈ రోజు బ్రాహ్మణ కుల సంఘాలన్నీ కూడా ఇంతలా ఆగ్రహం వ్యక్తం చేయడం, తీవ్ర స్వరంలో ఖండించడం, ఉద్యమించడం ఇవన్నీ మనం చూస్తున్నాం. సో వీటి తాలూకా పరిణామాలు ఎలా ఉంటాయి రేపటి రోజున అన్నది మనం వేచి చూడాల్సిందే. Thank you very much.